గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశయులందరికీ కూడా నమస్కారం. అయితే ఈ క్రోధినామ సంవత్సరంలో ఉగాది తరువాత గృహయోగం పట్టబోయేటటువంటి రాశులు ఏమిటి, లేదా భూములు కొనుగోలు చేసేటటువంటి, లేదా పొలాలు కొనుగోలు చేసేటటువంటి, లేదా స్థిరాస్తులు కొనుగోలు చేసేటటువంటి అవకాశాలు ఉన్నటువంటి రాశులు ఏమిటి అనేటటువంటి విషయాన్ని ఇప్పుడు మనం చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. అయితే సాధారణంగా ప్రతి మనిషి జీవితంలోనూ కూడా ముఖ్యమైనటువంటి ఘట్టం ఏమిటంటే అంటే కనుక కొన్ని కొన్ని ఉంటాయి. విద్య, వివాహము, సంతానము, గృహము, ఇలా కొన్ని కొన్ని ఆరోగ్యము, ఇలా కొన్ని ప్రధానమైనటువంటి అంశాలు ఉంటాయి ప్రతి మనిషి జీవితంలోనూ కూడా. అందులో చాలా ప్రధానమైనటువంటిది ఏమిటంటే కనుక గృహం. ఎందుకంటే ప్రతి మనిషి కూడా ఇల్లు కట్టుకోవాలి, ఒక గృహం కావాలి అని ఎప్పుడూ కోరుకుంటుంది. అయితే ఇల్లు అనేటటువంటిది చాలా ప్రధానమైన అంశం. ఎందుకంటే కనుక దాంట్లోనే వాడికి మనశ్శాంతి ఉంటుంది, ప్రశాంతత ఉంటుంది, ఒక మనోధైర్యం ఉంటుంది. అయితే అలాంటి ఇల్లు కట్టుకోవాలి అన్నట్లయితే కనుక దానికి చాలామంది ఏమిటంటే కనుక డబ్బుల గురించి ఇబ్బంది పడుతూ ఉంటారు, సరైన స్థలములు దొరకక ఇబ్బంది పడుతూ ఉంటారు, కొన్ని రకాల పర్మిషన్లకు ఇబ్బంది పడుతూ ఉంటారు, లేదా మాతృపితృపూర్వక ఆస్తులు సంక్రమించే విషయంలో అది వస్తే ఆ ఆ రకమైన గృహాలు వస్తాయని ఎదురు చూస్తూ ఉంటారు. కొన్ని కోర్టుల్లో ఇబ్బంది పడిపోయి లాక్ అయిపోయినటువంటి స్థలాలు కానీ గృహాలు కానీ ఉంటూ ఉంటాయి. అలాగే మీరు అనుకున్న ప్రదేశాలు ఇల్లు దొరకకో, లేకపోతే ఇల్లు కట్టాలనుకుంటే బ్యాంకు లోను మంజూరు అవ్వకో, లేదా కొంతమందికి ఏమంటారంటే ప్రభుత్వాలు గృహాలు ఇస్తామని చెప్పి వాగ్దానం చేస్తూ ఉంటాయి, లేదా ఇళ్ళ స్థలాలు ఇస్తూ ఉంటాయి, వాటిలో కట్టుకోవాలనుకుంటూ ఉంటారు. లేదా కొన్ని రకాల టిడ్కో ఇల్లులు కట్టారు, అవి రాబోయేట రెండు రోజుల్లో వచ్చే అవకాశం, ఎందుకంటే స్టక్ అయిపోయాయి కాబట్టి అవి ఎంతమందికి వచ్చే అవకాశాలు ఉన్నాయి, లేదా అవి ఇప్పుడైనా ఈసారైనా వస్తాయా రావా, ఈసారి ఎవరు వచ్చినా సరే ఇస్తారా ఎవరా, ఇలా అనేక రకాల కోణాలతోటి గృహపరమైనటువంటి ఇబ్బందులు పడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే ఈ సంవత్సరం మీ అందరికీ కూడా ఎవరెవరికి గృహయోగం పట్టబోతోంది, అయితే ఎవరెవరు కొంచెం గృహపరమైనటువంటి విషయాలు ఇబ్బందులు పడతారనే విషయాలు ఇప్పుడు మనం చర్చించుకుందాం. అయితే సాధారణంగా మనం గృహయోగానికి కారకత్వం ఎవరు అంటే కనుక గ్రహాల్లో అని చూసుకోవాలి ముందుగా. అయితే సాధారణంగా ఇది గోచార రీత్యా చెప్తున్న విషయం. మీ పర్సనల్ జాతకంలో ఉండేటటువంటి గ్రహ ప్రభావాలు కూడా కలిసి వస్తే అప్పుడు ఖచ్చితంగా అవకాశం ఉంటుంది అని. కాకపోతే గోచారంలో అంటే ఫర్ ఎగ్జాంపుల్గాను ఒక స్కూటర్కి రెండు చక్రాలు ఉన్నాయనుకుందాం. ఒక చక్రం గోచారం అయితే ఒక చక్రం జాతకం. జాతకం అంటే ఏంటి? మీ డేట్ ఆఫ్ బర్త్ టైంను బట్టి లగ్న కుండలు వచ్చేటటువంటి దాన్ని జాతకం అంటారు. గోచారం అంటే ఏంటి? మేము టీవీలో చెప్పేది, పంచాంగాల్లో చెప్పేది గోచార ఫలితం అంటారు. అంటే అది బాగుండాలి, ఇది బాగుండాలి. అంటే గో మేము చెప్పే ఈ టీవీలో చెప్పేటటువంటి గోచారము బాగుండాలి, మీ పర్సనల్ జాతకం కూడా బలం ఉండాలి. అప్పుడే ఖచ్చితంగా నూటికి నూరు శాతం మీకు యోగం పట్టబోతుంది అని. అయితే ఒక చక్రం మీ దగ్గర ఉంటుంది, ఒక చక్రమే మా దగ్గర ఉంటుంది కాబట్టి దాని గురించే మేము విశ్లేషణ చేస్తున్నాం. ఇందులో ఏ చక్రానికి గాలి లేకపోయినా బండి ఎలాగైతే పరిగెట్టదో, అలాగే రెండు చక్రాల్లోని గాలి ఉంటే ఎలాగైతే బండి తొందరగా పరిగెడుతుందో, అలాగే ఇప్పుడు మేము చెప్పే గోచారంలో బలం ఉందో లేదో మేము చెప్తాం, అలాగే జాతకంలో కూడా ఉందో లేదో చెక్ చేసుకోవాలి.
అప్పుడు దానికి ఆ బలం ఉంటే కనుక ఖచ్చితంగా మీకు ఈ సంవత్సరం అవుతుందండి. అది ఎలా చెక్ చేసుకోవాలంటే మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకం అంతా మేము చూసి ఖచ్చితంగా అవకాశం ఉందా లేదా అనేది ఇంకా క్లియర్గా స్పష్టంగా చెప్పడానికి అవకాశం అయితే ఉంటుంది అనేది ప్రధానమైనటువంటి విషయంగా ముందుగా తెలియజేస్తూ, అలాగే గ్రహ కారకత్వాలు ఏమేం కారకత్వాలు అవుతాయి, ముఖ్యంగా ముఖ్యంగా గృహాన్ని గృహాధికారాన్ని ఇచ్చేటటువంటి వాడు ఎవరు అంటే కనుక ముఖ్యంగా కుజుడు ఒకటి కారణం అవుతాడు, గురుడు ఒకటి కారణం అవుతాడు, శుక్రుడు కూడా కారణం అవుతాడు, అలాగే శని కూడా కారకత్వం అవుతాడు. కాబట్టి ప్రధానమైనటువంటి విషయాలు ఇవి. అయితే ఇందులో ప్రధానంగా కుజుడు అస్తమానం మారుతూ ఉంటాడు కాబట్టి, అలాగే ప్రధానంగా ఎక్కువ కాలం నిలబడేటటువంటి గ్రహాలు గురుడు, శని కాబట్టి వాటి ప్రభావం రీత్యా ఈ సంవత్సరం ఎవరెవరికి గృహయోగం ఉండబోతోంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఈ సంవత్సరం మే ఒకటో తారీఖు నుంచి సంవత్సరం చివరి వరకు కూడా మేషరాశి వారికి ముఖ్యంగా ద్వితీయ స్థానంలో గురుడు తామ్రమూర్తిగా సంచరిస్తున్నాడు. కాబట్టి మేషరాశి వారికి శని కూడా సంవత్సరం అంతా కూడా ఏకాదశ స్థానంలో లేదా లాభస్థానంలో లోహమూర్తిగా సంచరిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ కారణంగా వీళ్ళకి అద్భుతమైనటువంటి గృహయోగం పట్టబోతోంది. వాళ్ళు ఎలాంటి గృహం కట్టాలనుకున్నా సరే, ఒక అపార్ట్మెంట్ కట్టాలనుకున్నా సరే, అద్దెలు ఇవ్వడానికి ఏదైనా కన్స్ట్రక్షన్ చేయాలనుకున్నా సరే, ఒక ఇల్లు వాళ్ళు రెండేసి ఇల్లు మూడేసి ఇల్లు కట్టాలనుకున్నా సరే, పర్మిషన్లు రావడం కానీ, గృహపరమైన అభివృద్ధి రావడం కానీ, ప్రభుత్వ పథకాలు రావడం కానీ, లేదా ఇల్లు కట్టడానికి లోన్లు రావడం కానీ, స్థలాలు కొనడం కానీ, పొలాలు కొనడం కానీ, భూమికి సంబంధించిన అవకాశాలు కానీ బ్రహ్మాండంగా కనపడుతూ ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా మేషరాశి వారికి ఈ సంవత్సరం అద్భుతమైనటువంటి గృహయోగము, భూయోగము బ్రహ్మాండంగా సిద్ధిస్తుంది. కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా గట్టిగా ప్రయత్నం చేసుకోవచ్చు. ప్రభుత్వ పర్మిషన్లు కూడా బ్రహ్మాండంగా వస్తాయి. ఇది మేషరాశి వారికి సంబంధించినటువంటి విషయం. ఇక వృషభ రాశి వారి ఈ సంవత్సరంలో గృహయోగం ఎలా ఉండబోతోంది వీరికి అన్నట్లయితే కనుక వీరికి మే ఒకటో తారీఖు నుండి సంవత్సరం చివరి వరకు కూడా జన్మరాశి యందు గురుడు రజతమూర్తిగా సంచరిస్తున్నాడు. శని సంవత్సరం అంతా కూడా రాజ్యస్థానంలో తామ్రమూర్తిగా సంచరిస్తున్నాడు. మరి కాబట్టి ఈ కారణంగా వీళ్ళకి ఏ రకంగా ఉంటుంది అంటే కనుక వీళ్ళకి గృహయోగం ఉంటుంది కానీ ఖర్చులు విపరీతంగా ఉంటాయి. అంటే ఏదో లక్ష రూపాయలకి అవ్వాల్సింది రెండు లక్షలు అవుతూ ఉంటుంది అనమాట. ఏదో ముప్పై లక్షలు ఎస్టిమేషన్ వేసుకుంటే అది అరవై లక్షలు అయిపోతూ ఉంటుంది. ఆ రకంగా ఎస్టిమేషన్ పెరగడము, పనులు జాప్యం అవడం, అంటే మేస్త్రులు రాకో, సరిగ్గా జరగకో, లేదా ఇసుక దొరకకో, రకరకాల కారణాలు ఏవైతేనే అలా ఆలస్యం అయిపోతూ ఉంటుంది. కొంతమందికి అయితే బ్యాంకు రుణాలు సరిగ్గా వాళ్ళు సరిగ్గా సమయానికి వెయ్యకో, ఇలా అనేక కారణాల చేత ఇబ్బందులు ఉంటాయి. అయితే భూయోగం బ్రహ్మాండంగా ఉంది, పొలాలు కొనే అవకాశాలు ఉన్నాయి, ఇళ్ల స్థలాలు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి, ప్రాపర్టీసు స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశాలు, వాటికి సంబంధించినటువంటి బ్రహ్మాండమైన అనుకూలత అయితే మాత్రం వృషభ రాశి వారికి బ్రహ్మాండంగా కనపడతాయి. ఇక మృగశిర నక్షత్రం వారికి గృహయోగం ఎలా ఉండబోతోంది ఈ సంవత్సరం అన్నట్లయితే కనుక వీరికి మే ఒకటో తారీఖు నుండి సంవత్సరం చివరి వరకు కూడా వ్యయస్థానంలో గురుడు లోహమూర్తిగా సంచరిస్తున్నాడు.
అలాగే ముఖ్యంగా శని సంవత్సరం అంతా కూడా భాగ్యస్థానంలో సువర్ణమూర్తిగా సంచరిస్తూ ఉన్నాడు. ఈ కారణంగా వీళ్ళకు కూడా గృహయోగం బ్రహ్మాండంగా ఉండబోతోంది. కానీ ప్రభుత్వ అనుమతుల విషయం కానీ లోన్ల విషయంలో కానీ జాప్యాలు ఉంటూ ఉంటాయి. అయితే ఆలస్యంగా గృహ నిర్మాణ పనులు జరుగుతాయి. కొన్ని కొన్ని మార్పులు చేర్పులు అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. లేదా కొన్ని రకాల రాజీ పడవలసిన అవసరాలు ఉంటూ ఉంటాయి. ఖర్చులు అయితే మాత్రం విపరీతంగా ఉంటాయి. కాబట్టి వీళ్ళకి గృహయోగం ఉన్నా చిన్న చిన్న ఇబ్బందులు అయితే మాత్రం ఉంటాయి. వాటిని పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం అయితే లేదు. అలాగే భూములు కొనే యోగ్యత కానీ స్థలాలు కొనే యోగ్యత కానీ వీళ్ళకు కూడా బాగా కనపడుతుంది. కాబట్టి ఇళ్ల స్థలాలు పొలాలు కొన్నా బాగా లాభపడతారని చెప్పొచ్చు. వాటికి ప్రాపర్టీస్కి రేట్లు బాగా పెరుగుతాయని చెప్పొచ్చు. అలాగే గవర్నమెంట్ పరమైనటువంటి లబ్ధులు లేదా గవర్నమెంట్ పరమైనటువంటి గృహ పథకాల లబ్ధుల్లో వీళ్ళు ఖచ్చితంగా ఎక్కువ శాతం ఉండే అవకాశాలు ఉన్నా కూడా కొంచెం అధికారుల యొక్క ప్రభావం బాగా ఉంటుంది. అంటే వాళ్ళు బతిమాలుకోవడము, కొంచెం ఊగిసలాడడం లాంటివి ఉంటాయన్నమాట. కాబట్టి కొంచెం గట్టిగా ప్రయత్నం చేసుకున్నట్లయితే వీరికి కూడా ఖచ్చితంగా అవకాశం అయితే కనపడుతుంది. ఇక కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం గృహయోగం ఎలా ఉండబోతుంది అన్నట్లయితే కనుక మే ఒకటో తారీఖు నుండి సంవత్సరం చివరి వరకు కూడా లాభస్థానంలో గురుడు తామ్రమూర్తిగా సంచరిస్తున్నాడు. శని సంవత్సరం అంతా కూడా అష్టమ స్థానంలో రజతమూర్తిగా సంచరిస్తూ ఉన్నాడు. ఈ కారణంగా వీళ్ళకి బ్రహ్మాండమైన గృహయోగం పట్టబోతోంది అని చెప్పొచ్చు. వీళ్ళు డబ్బు లేకపోయినా సరే శంకుస్థాపన చేశారంటే ఖచ్చితంగా వీళ్ళకి ఏదో రకమైన డబ్బులు వస్తాయి. ఏదో కారణంగా ఎవడో ఒక డబ్బులు ఇస్తాడు. అప్పులకి వెళ్ళినా వస్తాయి, బ్యాంకు రుణాలు మంజూరు అవుతాయి, అనుమతులు బ్రహ్మాండంగా లభిస్తాయి. ఫ్యాక్టరీలు కట్టాలనుకున్నా, ఇండస్ట్రీలు కట్టాలనుకున్నా, వ్యాపార స్థలాలు కట్టాలనుకున్నా, అపార్ట్మెంట్లు కట్టాలనుకున్నా, ఒక ఇల్లును వాళ్ళు రెండో ఇల్లు కట్టాలనుకున్నా, అలాగే <clears throat> ఇళ్ళకి ఇదే భవిష్యత్తులో ఇల్లు కట్టడానికి స్థలం కొనాలనుకున్నా, పొలాలు కొనాలనుకున్నా వీళ్ళకి విపరీతమైన యోగ్యత, లాభము, లబ్ధి బ్రహ్మాండంగా కనపడుతున్నాయి. కాబట్టి వీళ్ళు బ్రహ్మాండంగా ప్రయత్నం చేయొచ్చు. అలాగే టిడ్కో ఇల్లులు కానీ గవర్నమెంట్ పరమైన లబ్ధి పథకాలతో వచ్చినటువంటి గృహ పథకాల్లో కానీ వీళ్ళు ఎక్కువ శాతం ఉండే అవకాశాలు వీళ్ళకి బాగా కనపడుతుంది, అనుకూలంగా కనపడుతుంది వీరికి. <clears throat> ఇక సింహరాశి వారికి సంబంధించినటువంటి గృహ యోగ్యత <clears throat> వీరికి ఈ రాశి వారికి మే ఒకటో తారీఖు నుండి సంవత్సరం చివరి వరకు కూడా దశమ స్థానంలో గురుడు సువర్ణమూర్తిగా సంచరిస్తున్నాడు. శని సంవత్సరం అంతా కూడా సప్తమ స్థానంలో లోహమూర్తిగా సంచరిస్తూ ఉన్నాడు. మరి ఈ కారణంగా వీరికి గృహయోగం ఎలా ఉండబోతుంది అంటే కనుక కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. ఒకవేళ ఈ సంవత్సరం ఇల్లు కట్టినా కూడా అప్పులు బాగా పెరిగిపోతాయి. అలాగే జాప్యం బాగా పెరుగుతుంది, విసుగొచ్చేస్తుంది, బాగా ఏడిపించేస్తారు మేస్త్రులు కానీ లేకపోతే రకరకాల మనుషులు కానీ చాలా ఇబ్బంది పడిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే ఎలాగైనా ఇల్లు కట్టాలి అని పంతం పట్టిన వాళ్ళకి మాత్రం ఈ సంవత్సరం ఇల్లు అయితే పూర్తవుతుంది. అలాగే గవర్నమెంట్ పరమైనటువంటి పథకాల రూపంలో కానీ టిడ్కో ఇళ్ళ రూపంలో కానీ వచ్చేటటువంటి ఇళ్లలో కూడా కమిషన్లు తీసుకోవడము, వాళ్ళకి రిపేర్లు చేయించుకోవాల్సి రావడము ఇబ్బందులు ఉంటూ ఉంటాయని చెప్పొచ్చు. అలాగే ఇళ్ల స్థలాలు కానీ పొలాలు కానీ కొనుగోలు చేసేవారు లిటిగేషన్ల విషయంలో జాగ్రత్త తీసుకోండి. తక్కువ ఖరీదు భూములు ఎక్కువ ఖరీదు కొనుగోలు చేసే అవకాశాలు ఉంటాయి. అలాంటి విషయాల్లో జాగ్రత్త తీసుకోవడం, రాతకోతల వ్యవహారాల్లో జాగ్రత్త తీసుకోవడం, ఏదైనా లిటిగేషన్ ఉంటే చాలా జాగ్రత్తగా ఒకటికి పదిసార్లు ఒక నెల ఆలస్యమైనా సరే చూసి చూసి వెతుక్కుని జాగ్రత్తగా వ్యవహారం చేస్తే ఈ సంవత్సరం ఇబ్బందులు లేకుండా వీళ్ళకి గృహయోగ్యత ఉంటుంది, ముఖ్యంగా సింహరాశి వారికి.
ఇక కన్యా రాశి వారికి ఈ సంవత్సరం గృహయోగం ఎలా ఉండబోతోంది అంటే కనుక ఈ రాశి వారికి మే ఒకటో తారీఖు నుండి సంవత్సరం చివరి వరకు కూడా భాగ్యస్థానంలో గురుడు రజతమూర్తిగా సంచరిస్తున్నాడు. శని సంవత్సరం అంతా కూడా షష్ఠ స్థానంలో తామ్రమూర్తిగా సంచరిస్తూ ఉన్నాడు. ఈ కారణంగా వీరికి కూడా బ్రహ్మాండమైన గృహయోగం పట్టబోతోంది అని చెప్పొచ్చు. అపార్ట్మెంట్ కట్టాలనుకున్నా, ఇండివిజువల్ హౌస్ కట్టాలనుకున్నా, విల్లాలు కట్టాలనుకున్నా, మీరు ఇష్టమైన గృహం ఏది కట్టాలనుకున్నా సరే చక్కని ప్లాన్ తోటి, చక్కని వాస్తుతోటి, చక్కని వ్యవస్థతోటి కలల ఇల్లు, కలల సౌధం కట్టుకునే అవకాశం బ్రహ్మాండంగా కనపడుతోంది. దానికి రుణాలు మంజూరయ్యే విషయంలో కానీ, ప్రధానంగా ఈ యొక్క గవర్నమెంట్ పరమైనటువంటి సబ్సిడీల విషయంలో కానీ, పథకాల విషయంలో కానీ బ్రహ్మాండంగా పొందగలుగుతారు. అలాగే ఏదైనా ఫ్యాక్టరీలు, ఇండస్ట్రీలు కట్టాలనుకున్న అవకాశాలు ఉన్నాయి. భూములు కొనుగోలు చేసే అవకాశాలు కానీ, ఇళ్ల స్థలాలు కొనుగోలు చేసే అవకాశాలు కానీ, రియల్ ఎస్టేట్ పరంగా కూడా పెట్టుబడులు పెట్టే అవకాశాలు కానీ, లేదా ఆ రకంగా భూయోగము, గృహయోగము బ్రహ్మాండంగా సిద్ధించే అవకాశాలు అయితే మాత్రం వీరు కూడా ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి వీరు కూడా ధైర్యంగా ప్రయత్నం చేయొచ్చు గృహానికి సంబంధించిన విషయంలో లేదా ఇల్లు కొనే విషయంలో కానీ. ఇక తులారాశి వారికి సంబంధించి గృహయోగ్యత, వీరికి సంవత్సరం మే ఒకటో తారీఖు నుండి సంవత్సరం చివరి వరకు కూడా అష్టమ స్థానంలో గురుడు లోహమూర్తిగా సంచరిస్తూ ఉన్నాడు. శని సంవత్సరం అంతా కూడా పంచమ స్థానంలో రజతమూర్తిగా సంచరిస్తూ ఉన్నాడు. ఈ కారణంగా వీళ్ళకి గృహయోగం ఎలా ఉండబోతుంది అంటే కనుక వీళ్ళు ప్రారంభం చేస్తారు, మళ్ళీ గ్యాప్ వస్తుంది, మళ్ళీ ప్రారంభం చేస్తారు, మళ్ళీ గ్యాప్ వస్తుంది. ఈ రకంగా ఏమంటారంటే కనుక ఇల్లు పూర్తవుతుంది కానీ విడతల వారీగా పూర్తవుతుంది. పని మధ్యలో ఆగిపోవడం అంటే డబ్బులు లేక ఆగిపోవచ్చు, మేస్త్రీలు రాక ఆగిపోవచ్చు, మీకు పర్సనల్గా ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చి ఆగిపోవచ్చు, లిటిగేషన్ వల్ల ఆగిపోవచ్చు, పర్మిషన్ వల్ల ఆగిపోవచ్చు, అనేక కారణాలు ఏవైతేనే ఈ రకమైనటువంటి కారణాల చేత కొంచెం ఆలస్యంగా జాప్యంగా గృహాలు జరిగే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. వీరు కూడా విపరీతమైన ఖర్చులు కనపడతాయి గృహం కట్టేటప్పుడు. అంటే ప్లాన్లు మార్పులు చేయడము, రకరకాల మార్పులు చేయడము, చేసిన పని మళ్ళీ డబల్ పనులు చేస్తూ ఉండడము, కట్టింది మళ్ళీ కొంచెం కొంచెం ముక్కలు కొట్టి మళ్ళీ కడుతుండడం, ఇలాంటివి మాత్రం కొంచెం జరుగుతూ ఉంటాయి. జాగ్రత్తగా వ్యవహరించాలి, ఆచితూచి వ్యవహరించాలి. అయితే ఇళ్ల స్థలాలు కానీ లేదా వాటికి సంబంధించినటువంటి భూములు కానీ కొనుగోలు చేసేటప్పుడు కూడా వీళ్ళకి కొంచెం ధన నష్టం బాగా కనపడుతుంది కాబట్టి తక్కువ ఖరీదు ఎక్కువ ఖరీదు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆచితూచి కొనుగోలు క్రయ విక్రయాలు జరుపుకోవడం అనేటటువంటిది వీరికి ముఖ్య సూచన. ఇక వృశ్చిక రాశి వారికి సంబంధించి గృహయోగం, వీరికి ముఖ్యంగా ఈ రాశి వారికి మే ఒకటో తారీఖు నుండి సంవత్సరం చివరి వరకు కూడా కళత్ర స్థానంలో గురుడు తామ్రమూర్తిగా సంచరిస్తూ ఉన్నాడు. శని సంవత్సరం అంతా కూడా చతుర్థ స్థానంలో సువర్ణమూర్తిగా సంచరిస్తూ ఉన్నాడు. మరి ఈ కారణంగా వీరి గృహయోగం ఎలా ఉండబోతోంది అంటే కనుక అద్భుతమైనటువంటి గృహయోగం కలగబోతోంది. వీళ్ళకి ఏదైనా ఏదో పాత పరమైనటువంటి ఏవైనా గృహాలు ఉంటే కనుక వాటి ఏవైనా అంటే మాతృపితృపూర్వక గృహపరమైనటువంటి అవకాశాలు లబ్ధిలు పొందే అవకాశాలు ఉన్నాయి. లిటిగేషన్లో మళ్ళీ తిరిగి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొత్త ఇల్లు కొనుక్కోవాలి పలానా ఏరియాలో అనుకున్న వారికి ఆ ఏరియాలో కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. లేదా ఏదైనా ఇండివిజువల్ హౌస్లు కానీ, లేకపోతే కనుక గ్రేటెడ్ కమ్యూనిటీలో గృహాలు కానీ, లేదా <clears throat> ఏదైనా గృహాలు కట్టాలనుకున్నా కొనాలనుకున్నా కూడా వీళ్ళకి బ్రహ్మాండమైన అవకాశాలు, అలాగే లోన్లు వచ్చే అవకాశాలు, అలాగే వాటికి సంబంధించి పర్మిషన్లు వచ్చే అవకాశాలు, వ్యాపార స్థలాలు, అపార్ట్మెంట్లు లేదా ఇండస్ట్రీలు, ఫ్యాక్టరీలు, వ్యాపారపరమైనటువంటి ఇవన్నీ కూడా కట్టే అవకాశాలు బాగా కనపడుతున్నాయి. భూములు కొనుగోలు చేయడానికి లేదా స్థలాలు కొనుగోలు చేయడానికి కూడా వీళ్ళకి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వాటి వల్ల లబ్ధి లాభం కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. గతంలో ఉన్నటువంటి స్థలాలు అమ్మితే రేట్లు కూడా బాగా వస్తాయి వీళ్ళకి. ఇక ధనుసు రాశి వారికి సంబంధించినటువంటి గృహ యోగం, వీరికి మే ఒకటో తారీఖు నుండి సంవత్సరం చివరి వరకు కూడా షష్ఠ స్థానంలో గురుడు రజతమూర్తిగా సంచరిస్తూ ఉన్నాడు. అలాగే శని సంవత్సరం అంతా కూడా తృతీయ స్థానంలో లోహమూర్తిగా సంచరిస్తూ ఉన్నాడు. మరి ఈ కారణంగా వీరికి గృహ యోగం ఎలా ఉండబోతోంది అంటే కనుక వీరికి కూడా అద్భుతమైనటువంటి గృహ యోగం పట్టబోతోంది. ఇల్లు లేని వారికి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ సంవత్సరం చాలా శాతం గృహ యోగ్యత అయితే కనపడుతోంది. అలాగే బ్రహ్మాండంగా కట్టగలుగుతారు, గృహానికి సంబంధించి అప్పులు తీసుకోగలుగుతారు, వాటికి సంబంధించి చాలా శాతం అప్పులు కూడా కట్టగలుగుతారు. అలాగే మంచి రుణాలు అయితే మాత్రం మంజూరు అవుతాయి, బ్యాంకు రుణాలు మంజూరు అవుతాయి, లిటిగేషన్లు అన్నీ తగ్గుతాయి. అలాగే చాలా సాఫ్ట్గా సునాయాసంగా ప్రారంభం చేసిన లగాయతు పెండింగ్ లేకుండా మీకు ఆ పనులు పూర్తవుతాయని చెప్పొచ్చు. తొందరగా చక్కని మేస్త్రి దొరుకుతాడు, చక్కని సిద్ధాంతి దొరుకుతాడు, చక్కని వాస్తుతోటి మీకు గృహ యోగం అయితే పట్టబోతోంది. లేదా ఇల్లు కొనుగోలు చేయాలి గ్రేటెడ్ కమ్యూనిటీలో, లేకపోతే పలానా చోట పలానా అపార్ట్మెంట్లో అనుకుంటే యోగ్యత ఉంది. లేదా స్థలాలు పొలాలు కొనాలు కూడా మీరు ప్రయత్నం చేయొచ్చు. కొనడం వల్ల కూడా మీకు లబ్ధి లాభం కనపడుతుంది, రేట్లు పెరుగుతాయి భవిష్యత్తులో. దానివల్ల మీరు చాలా బాగా లబ్ధి లాభాన్ని అయితే మాత్రం పొందగలుగుతారు. ఇక మకర రాశి వారికి సంబంధించినటువంటి గృహ యోగం, ఈ రాశి వారికి మే ఒకటో తారీఖు నుండి సంవత్సరం చివరి వరకు కూడా పంచమ స్థానంలో గురుడు సువర్ణమూర్తిగా సంచరిస్తూ ఉన్నాడు. శని సంవత్సరం అంతా కూడా ద్వితీయ స్థానంలో సువర్ణమూర్తిగా సంచరిస్తూ ఉన్నాడు. మరి ఈ కారణంగా వీరికి ఎలా ఉండబోతోంది అని అంటే కనుక వీరికి కూడా గృహ యోగం బ్రహ్మాండంగా పట్టబోతోంది. ఇల్లు కట్టాలని ప్రయత్నం చేసేవాళ్ళు కొంచెం ల్యాగ్ ఉంటుంది, ఆలస్యం ఉంటుంది, ఇబ్బందులు ఉంటాయి. కానీ పట్టుదలతో మీరు ప్రయత్నం చేసినట్లయితే మీకు ఖచ్చితంగా గృహ యోగం ఈ సంవత్సరం పట్టబోతోంది. అలాగే భూయోగం పట్టబోతోంది. అలాగే ఇళ్ల స్థలాలు కొనుగోలు చేసే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. మాతృ పితృపూర్వక గృహపరమైనటువంటి ఆస్తులు కానీ స్థిరాస్తులు కానీ సంక్రమించే అవకాశాలు ఉన్నాయి. కోర్టు లిటిగేషన్లో ఉన్నటువంటి గృహాలు కానీ లేదా ఇళ్ల స్థలాలు కానీ మీకు సంక్రమించే అవకాశాలు ఉన్నాయి. బ్యాంకు రుణాలు మంజూరయ్యే అవకాశాలు ఉన్నాయి. గ్రేడెడ్ కమ్యూనిటీలో కానీ అపార్ట్మెంట్లు కానీ విల్లాలు కానీ సొంత ఇల్లులు కానీ ఏదైనా సరే కొనుగోలు చేయడానికి కూడా మీరు ప్రయత్నం చేయొచ్చు ధైర్యంగా. మీరు అనుకున్నటువంటి ప్రదేశాల్లో మీరు అనుకున్నటువంటి గృహాలు వచ్చే అవకాశాలు, గవర్నమెంట్ పరమైనటువంటి టిడ్కో ఇల్లులు కానీ లేదా గృహపరమైన పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి పొందే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. ఇక కుంభరాశి వారికి సంబంధించినటువంటి గృహ యోగం, వీరికి మే ఒకటో తారీఖు నుండి సంవత్సరం చివరి వరకు కూడా చతుర్థ స్థానంలో గురుడు లోహమూర్తిగా సంచరిస్తూ ఉన్నాడు. శని సంవత్సరం అంతా కూడా జన్మస్థానంలో తామ్రమూర్తిగా సంచరిస్తూ ఉన్నాడు. మరి వీరికి ఏ రకంగా గృహ యోగం పట్టబోతోంది ఈ సంవత్సరం అంటే కనుక ఇబ్బందులు ఉంటాయి, ప్రతిబంధకాలు ఉంటాయి, సమస్యలు ఉంటాయి. కానీ మీకు మాత్రం గృహ యోగం పట్టబోతోంది అని చెప్పచ్చు. కాకపోతే డబ్బులు విరివిగా ఖర్చు అవుతాయి, పనులు జాప్యం అవుతాయి, రుణాల మంజూరు విషయంలో ఇబ్బందులు కలుగుతుంది. అలాగే మీ పనుల కన్నా గృహపరమైనటువంటి పనుల వల్ల మీకు విసుగు వస్తుంది, చికాకు వస్తుంది, అయ్యి బాబాయ్ చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారు అనిపిస్తుంది. చెట్టకి ఎట్టకేలకు మొట్టమొదటి అయితే మాత్రం మీకు చక్కని గృహ యోగం, గృహ సౌధం కనపడుతుంది. గృహప్రవేశాన్ని కూడా మీరు వెళ్ళగలుగుతారు. అలాగే ఇల్లు స్థలాలు కానీ పొలాలు కానీ లేదా కొనుగోలు చేయాలనుకునే వారందరికీ కూడా ఈ సంవత్సరం ధనం విపరీతంగా ఖర్చు అవుతుంది. లిటిగేషన్ల ప్రభావం బాగా ఉంటుంది. రిజిస్ట్రేషన్లు లేట్ అవుతాయి, వాటికి కూడా ఖర్చులు విపరీతంగా జరుగుతాయి. కాబట్టి ఆచితూచి వ్యవహరించడము, వ్యవహారం జాగ్రత్తగా చేసుకోవడము, చాలా జాగ్రత్తగా ఈసీలు అవి చెక్ చేసుకోవడము, రకరకాల వాటి మీద ఉండేటటువంటివన్నీ కూడా బాగా చెక్ చేసుకుని కొనండి. అలాగే గవర్నమెంట్ పరమైనటువంటి టిడ్కో ఇల్లులు కానీ పథకాల విషయంలో కానీ మీకు లబ్ధి విషయంలో కూడా కొంచెం జాప్యము, గట్టిగా ప్రయత్నం చేయడం అవసరం. ఎవరు కూడా ఏదో సూచాయిగా మాత్రం వదిలేయకండి, శ్రద్ధ పెట్టండి, మీకు ఖచ్చితంగా గృహయోగం పట్టబోతుంది. ఇంకా మీనరాశి వారికి సంబంధించినటువంటి గృహయోగం. ఈ రాశి వారికి మే ఒకటో తారీఖు నుండి సంవత్సరం చివరి వరకు కూడా తృతీయ స్థానంలో గురుడు సువర్ణమూర్తిగా సంచరిస్తూ ఉన్నాడు. శని సంవత్సరం అంతా కూడా వ్యయస్థానంలో రజతమూర్తిగా సంచరిస్తూ ఉన్నాడు. ఈ కారణంగా వీళ్ళకి ఈ సంవత్సరం గృహయోగం ఎలా ఉండబోతుంది అంటే కనుక గృహం కట్టాలని ప్రయత్నం చేసే ప్రతి ఒక్కరికి కూడా ఈ సంవత్సరం ముఖ్యంగా ఈ రాశిలో ఉండేటటువంటి వారికి ఇబ్బందులు తప్పవు, చాలా ఇబ్బందులు పడతారు. ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందులు, ఖర్చులు విపరీతంగా పెరగడం, మేస్త్రులు బాగా ఏడిపించడం, అలాగే పనులు సరిగ్గా జరగకపోవడం, అనుకున్న టైంకి మీకు ఇల్లు పూర్తవ్వకపోవడం, లేదా గృహప్రవేశ ముహూర్తం పెట్టేసుకున్నా సరే కంగారు వచ్చేస్తూ ఉండడం, అలాగే బ్యాంకు రుణాల మంజూరు విషయంలో ఇబ్బంది పడుతూ ఉండడము, ఇలా అనేక రకాల కోణాలతో కొంచెం గృహపరమైనటువంటి లబ్ధి విషయంలో ఇబ్బందులు ఉన్నాయి. అలాగే గవర్నమెంట్ పరమైనటువంటి పథకాల రూపంలో, సబ్సిడీల రూపంలో, లేదా ఈ యొక్క ఇళ్ల పథకాల రూపంలో వచ్చే కూడా కొంచెం గట్టిగా ప్రయత్నం చేయకపోతే మాత్రం మీకు అవకాశాలు కూడా కనపడలేదు. అయితే ఈ సంవత్సరం ఇళ్ల స్థలాలు కానీ పొలాలు కానీ కొనుగోలు చేసేవారు కూడా ఆచితూచి వ్యవహరించడం మంచిది. లేదా తప్పు అంటే తప్పుడు ప్రదేశాల్లో, అంటే సరైన ప్రదేశం కాని చోట్ల స్థలాలు కొని నష్టపోయే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి కొనే చోట ఇది మనకి యోగిస్తుందా యోగించదా, లేదా దీని దిక్కులు అవి కూడా ఒకసారి చెక్ చేసుకోవడం మంచిది. లేదా కొనే ఉద్దేశం ఉన్న వాళ్ళు ఆచితూచి వ్యవహరించడం అనేటటువంటిది ఈ రాశిలో ఉండే మీనరాశి వారికి ముఖ్య సూచనగా తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకు మరొక చిన్న మనం ఏమిటి అంటే కనుక మనకి అదృష్టం కూడా ఏమిటంటే కనుక మనకి మోదీ గారు మనకి చక్కగా ఈ యొక్క ఏదైతే ప ఇల్లు కట్టుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఒక అద్భుతమైన పథకాన్ని ప్రకటించారు. ఏమిటంటే కనుక ఎవరైతే ఇల్లు కట్టుకుంటారో అది పేదలైనా ధనికులైనా సరే వాళ్ళు బ్యాంకు లోన్ ద్వారా ఇల్లు కట్టుకుంటే వాళ్ళకి బ్యాంకు లోన్లో సబ్సిడీని ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి దానికోసం ప్రయత్నం చేసుకోండి. ఇది ఒక ఇన్ఫర్మేషన్గా మీకు చెప్తున్నాను. మీకు బ్యాంకు వాళ్ళని సంప్రదిస్తే అర్థమవుతుంది, చాలామందికి తెలిసే ఉంటుంది, అయినా సరే చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే ఈ యొక్క పథకం ద్వారా మీరు ఏమంటారంటే ఇల్లు ఇంటి గృహానికి సంబంధించి లోన్ తీసుకున్నట్లయితే కనుక దాంట్లో కొంత గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది ఆ లోన్లో. కాబట్టి దానికోసం కూడా మీరు ప్రయత్నం చేసుకోండి అని ముఖ్యంగా తెలియజేస్తూ మీ అందరికీ కూడా ఈ సంవత్సరం చక్కని గృహయోగం పట్టాలి అని ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ కూడా, అలాగే మరొక ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అంటే కనుక ఇప్పటిదాకా మేము ఈ గృహయోగానికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా కొన్ని గ్రహకారకత్వాలను బట్టి మాత్రమే చెప్పాము, గోచారాన్ని బట్టి మాత్రమే చెప్పాము. కాబట్టి ఇది మాత్రమే ప్రమాణం కాకుండా ఇంకా డీప్గా ఖచ్చితంగా మీకు ఫలితం కావాలి, లేదా ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలి, పూర్తిగా మీకు గృహయోగం పట్టబోతుందా లేదా దానికి నిర్ణయాలు ఎలా తీసుకోవాలో తెలుసుకోవాలన్నట్లయితే కనుక మీ పర్సనల్ జాతకం కూడా చూడవలసి ఉంటుంది. కాబట్టి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసి తెలియజేసినా కూడా మీ యొక్క పర్సనల్ జాతకం చూసి తద్వారా ఇంకా పూర్తిగా మీకు దానికి సంబంధించినటువంటి విషయాలు విశ్లేషించే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, లేదా దానికి సంబంధించిన ఏమైనా ప్రతిబంధకాలు ఉంటే దానికి దానికి సంబంధించి పరిహారాలు కానీ సలహాలు కానీ సూచనలు కానీ మీకు ఇవ్వగలిగే ప్రయత్నం కూడా మేము మీకు చేస్తాము అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.